ఫ్రెండ్స్, నేను భాను. ఎలా ఉన్నారు? ఈరోజు మనం పురాతనమైన దేవాలయం గురించి చెప్పుకుందాం. శ్రీ వేగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎక్కడ ఉందో తెలుసా మీకు ఫ్రెండ్స్? ఎక్కడో కాదండి, మన కృష్ణా జిల్లాలోని ఆగిరిపల్లి మండలంలోని మన ఆగిరిపల్లిలో. ఫ్రెండ్స్, ఒకసారి తప్పకుండా ఈ వేగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా పురాతనమైన కట్టడాలు, పురాతనమైన విగ్రహాలు మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి ఫ్రెండ్స్. మరీ ముఖ్యంగా ఒక గొప్ప విషయం ఏంటంటే, శ్రీ వేగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వచ్చిన భక్తులకు అనేక సమస్యలు తీరుతాయని, మన శా మనశ్శాంతి దొరుకుతుందని ఈ ఆలయంలోకి వచ్చిన భక్తులు ఎంతో అద్భుతాలు జరిగాయని ఇక్కడ భక్తులు చెప్తున్నారు ఫ్రెండ్స్. అర్థమైంది కదా? ఇది ఎక్కడంటే ఆగిరిపల్లి మండలంలోని, కృష్ణా జిల్లాలోని ఆగిరిపల్లి మండలంలో ఉంది ఫ్రెండ్స్. ఇది అర్థమైంది కదా? శోభనగిరి కొండ మీద, ఆగిరిపల్లిలో శోభనగిరి కొండ మీద ఈ వేగ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం ఉంది. వేగ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారు అంటే మన పురాణాల్లో ఒక శక్తివంతమైన అవతారం. ఆలయ నిర్మాణంలో కూడా అతి పురాతనమైనది, అత్యంత శక్తివంతమైనది కూడా. ఎందుకనంటే భక్తులు ఇక్కడ ఈ ఆలయం గురించి ఏం చెబుతున్నారంటే, భక్తులకు భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అపారమైన శక్తి, అద్భుతమైన ఆరోగ్యం మాకు ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా వరకు ఇట్లా అద్భుతాలు జరిగాయని చెబుతున్నారు. మానసిక రోగులు కానీ అనేక సమస్యలు ఉన్న వాళ్ళకి వేగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారు ఆలయానికి వస్తే తప్పకుండా ఇక్కడ మంచి జరుగుతుందని ఇక్కడ భక్తులు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆలయం కృష్ణా జిల్లాలోని ఆగిరిపల్లి మండలంలో ఆగిరిపల్లిలో శోభనగిరి కొండ మీద శోభనగిరి కొండ మీద వెలిసిన క్షేత్రం. ఇది అత్యంత శక్తివంతమైనది, ఎంతో పురాతనమైనది, ఇప్పుడు కాదండి, చాలా కాలం నాటిది. పన్నెండు వందల యాభై ఏళ్ల క్రితం ఈ ఆలయం వెలిసినట్టు చెబుతున్నారు.
పన్నెండు వందల యాభై ఏళ్ళ క్రితం వెలిసిందంట. నరసింహస్వామి వారు శ్రీ శోభనాచలం వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి వారు శుభప్రద మహారాజు గారు తపస్సు తపస్సు చేసే టై సమయంలో స్వామివారు ఆయనకి యథార్థ గాథకి చెప్తున్నారు. అంటే శుభప్రద మహారాజు గారు తపస్సు చేసే సమయంలో ఈ స్వామివారు ఆయనకి దర్శనమిచ్చినట్లు, దర్శనంగా కనిపించినట్లు చెబుతున్నారు. పద్దెనిమిదవ శతాబ్దంలో నూజివీడు జమీందారు కలలో స్వామివారు ప్రత్యక్షమయ్యి విగ్రహ జాడని చెప్పారు అన్నట్టుగా ఇక్కడ ఉన్న పెద్దలు చెబుతుంటారు. నూజివీడు జమీందారు వారి కలలోకి వచ్చి స్వామివారు ప్రత్యక్షమయ్యి విగ్రహాలను పలానా చోట ఉన్నాయి, పలానా విగ్రహాల పలానా చోట ఉందనేసి స్వామివారు జమీందారు గారి కలలో చెప్పినట్టు చెబుతున్నారు. వెలిసిన నాటి నుంచి అక్కడ స్వామివారి విగ్రహం వెలిసిన నాటి నుంచి స్వామివారు వెలిసిన నాటి నుంచి ఆ కొండగట్టుపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి దేవాలయం నిరూపించి రూపదీప నైవేద్యంతో పాటు మూడు గ్రామాలు ఈనాము ఇచ్చారంట నూజివీడు జమీందారులు. అర్థమైంది కదా? నూజివీడు జమీందారులు అయినటువంటి మేక అప్పరాయ వంశీయులు ఈ దేవాలయానికి దేవాలయానికి వంశపారపర్యంగా ఉంటూ ఇక్కడ ముప్పై రెండు అడుగుల రథం స్వామివారికి వాళ్ళు చేయించారంట. అంతేకాకుండా అనేక విలువైన విలువైనటువంటి ఆభరణాలు స్వామివారికి ఇచ్చి నేటికి ధర్మకర్తలుగా వారు ఇప్పటికీ ఉన్నారంటండి. పూర్వం జమీందారులు స్వామివారికి ఇచ్చినటువంటి ఎన్నో విలువైనటువంటి ఆభరణాలు దేవాలయ శాఖ వారు ఇప్పటికీ వాటిని భద్రపరిచారంట. అర్థమైంది కదా? ఈ కొండకు శోభనగిరి అని పేరు అసలు ఎలా వచ్చిందో తెలుసా మీకు? శోభనగిరి కొండకు పేరు రావటానికి కారణం ఏంటంటే శుభోదరాజు ఈ కొండ మీద తపస్సు చేసేవారంట. శుభోదరాజు ఈ కొండ మీద తపస్సు చేసి చేస్తున్న సమయం చేసేవాళ్ళు. అందువల్ల ఈ కొండకు ఈ కొండను శుభోద శోభనగిరి అని పేరు పెట్టారనేసి ఇక్కడ విశ్లేషకులు చెబుతున్నారు ఫ్రెండ్స్. తర్వాత మనకి వేగ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారు అంటే అర్థం ఏంటంటే సాత్విక రూపం అని అర్థం అంట.
అర్థమైందండి? వ్యాఘ్ర నారసింహ, వ్యాఘ్ర నారసింహ అంటే సాత్విక రూపం అని అర్థం. అర్థమైంది కదా? ఇక్కడ వచ్చిన భక్తులకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ వ్యాఘ్ర నారసింహ స్వామి వారు ఈ టెంపుల్కి వచ్చిన వారు ఈ ఆ స్వామివారు ఈ టెంపుల్కి వచ్చిన వారికి అనేకమైన అద్భుతాలు చేశారన్నట్టుగా ఇక్కడ ఉన్న భక్తులు చెబుతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను ఈ కొండ మీదకి ఎక్కటానికి కనీసం పదమూడు వందలు మెట్ల వరకు పైకి ఎక్కాం ఫ్రెండ్స్. పదమూడు వందల మెట్లు ఎక్కితే పైన స్వామివారి ఆలయం ఉంది. చాలా పురాతనమైంది, ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, చాలా కాలం నాటిది. ఒకటి ఏంటంటే మనకి ఇక్కడ స్వామివారి ఆలయంలో అనేకమైన పురాణ పురాతనమైనవి ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న కట్టడాలన్నీ చెక్కినవే ఫ్రెండ్స్. ఇవి కొంతమంది శిల్పులు చెక్కటం వల్ల అవి మేము మనకు అట్లా కనిపిస్తున్నాయండి. చాలా అద్భుతంగా చేశారు ఆ రోజుల్లో. చూస్తున్నారు కదా, ఎక్కడో కాదండి, మన కృష్ణా జిల్లాలో ఆగిరిపల్లి మండలంలోనే ఆగిరిపల్లిలోనే ఉంది. తప్పకుండా మీరు ఎవరైనా సరే స్వామివారిని చూడాలి, దర్శించుకోవాలనుకుంటే మాత్రం చెప్తున్నాను, కృష్ణా జిల్లాలోని ఆగిరిపల్లి మండలంలోని ఆగిరిపల్లిలో. అర్థమైంది కదా? కృష్ణా జిల్లాలోని ఆగిరిపల్లి మండలంలోని ఆగిరిపల్లిలోనే ఈ విగ్రహం, ఈ స్వామివారి ఆలయం ఉందండి. తప్పనిసరిగా ఎవరైనా సరే ఈ శోభనగిరి శోభనగిరి కొండపైన స్వామివారు ఆలయం ఉంది, మీరు ఒకసారి దర్శించండి. ఇక్కడ అనేక సమస్యలతో వచ్చేవారికి సమస్యలు తీరినట్టు, మాకు అద్భుతాలు జరిగినట్టు వాళ్ళు చెప్తున్నారు. మీకు విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకైనా, నూజివీడు నుంచి వచ్చే వాళ్ళకైనా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కడి నుంచో వచ్చి స్వామివారి ఆలయానికి వచ్చి వాళ్ళు స్వామివారి దగ్గర మొక్కుకోవటం జరుగుతుందంట. వచ్చిన వారికి అద్భుతాలు జరిగినట్టు ఇక్కడ భక్తులు చాలామంది చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తుంది, నేను కొండ మీద ఉండి వీడియో షూట్ చేస్తున్నాను. మనకి అది ఆగిరిపల్లి వ్యూ ఫ్రెండ్స్, అది అంత కనిపించేది వచ్చేసి ఆగిరిపల్లి వ్యూ.
చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇదిగో మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి స్వామివారి ఆలయం. అయితే మాకేంటంటే పైకి వెళ్ళినప్పుడు అక్కడ లోపల ఆలయం లోపలికి వెళ్తానికి ఎలో లేదు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఈ టైంలో పంపించరు అనుకుంటా, లోపలికి తాళాలు వేసి ఉన్నాయి. సరే ఇంకా అక్కడ ఆలయం దగ్గరికి వెళ్ళేసి ఇక మనకు బయటికి లోపలికి వెళ్ళే అవకాశం లేదు అనేసి మళ్ళీ అక్కడ నుంచి చూసేసి స్వామివారి ఆలయాన్ని బయట నుంచి అలా చూసేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సెక్యూరిటీ ఉంది, సీసీ కెమెరాలతో చాలా పకడ్బందీగా పెట్టారు. మీరు రావాలనుకుంటే ఇక్కడ టైమింగ్స్ ఒకసారి తెలుసుకోండి ఫ్రెండ్స్. టైమింగ్స్ ఏ టైం నుంచి ఏ టైం వరకు పైన ఆలయం తెరిచి ఉంటుంది, ఎప్పుడు తీస్తారు ఏంటి అనేది నాకు ఐడియా లేదు, నేను తెలియకుండా వెళ్ళాను. మీరు కంపల్సరీగా ఈసారి ఎవరైనా వెళ్తే మాత్రం టైమింగ్స్ తెలుసుకొని స్వామివారి ఆలయానికి వెళ్తారని నేను అనుకుంటున్నాను. అర్థమైంది కదా? మీరు కంపల్సరీగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఎక్కడో కాదండి, మన నూ నూజివీడు నుంచి వెళ్ళే వాళ్ళకైతే ఆగిరిపల్లి, విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకైనా ఆగిరిపల్లి మధ్యలో ఉందండి. మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన వారికి అసలే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా నా ఛానల్లో నేను చెప్పేది ఏమైనా మీకు ఇబ్బందికరంగా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి, నేను దానికి బాధ్యుడిని, మీకు సమాధానం చెప్తాను. అర్థమైంది కదా? Thank you, thank you all.